మహేంద్ర సింగ్ ధోని 2011లో వరల్డ్ కప్ అందించిన ఒక గొప్ప కెప్టెన్. ఆఖరి బంతి ఇప్పటికీ కూడా మనకి హెలికాప్టర్ సిక్స్ గుర్తుండే ఉంటుంది. ఆ తర్వాత దాదాపుగా మనం కనుక చూసుకున్నట్టయితే 13 ఏళ్ల పాటు ఒక్క వరల్డ్ కప్‌ని కూడా మన భారత జట్టు సాధించలేకపోయింది. అన్నీ కూడా త్రుటిలో చేజార్చుకోవడం, కొన్ని కొన్ని మన చేచేతులారా పాడైపోవడం జరిగాయి. ఇక ధోని తర్వాత మళ్ళీ భారత జట్టుకు వరల్డ్ కప్ అందించిన ఒక గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా రోహిత్ శర్మనే చెప్పాలి. అయితే విరాట్ కోహ్లీ నేతృత్వంలో జరగని పని రోహిత్ శర్మ సారథ్యంలో జరిగిందని చెప్పొచ్చు. అయితే ఇక మన భారత జట్టు ఆటగాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా ఖుషి అయిపోయారు. ఈ క్రమంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఈ రోజు అంటే జూలై 4వ తేదీన గురువారం నాడు మన భారత జట్టు సైన్యం అంతా కూడా, అంటే మన భారత జట్టు ఆటగాళ్ళందరూ కూడా విండీస్ నుంచి ఆ భారత గడ్డకి అడుగుపెట్టారు. పెట్టి పెట్టగానే వాళ్ళ చేత వరుసగా అన్ని కేకులు కట్ చేయించుకుంటూ వచ్చారు. ఎయిర్‌పోర్ట్‌లో ఒక కేక్, బీసీసీఐ ఆఫీస్‌లో ఒక కేక్, మధ్యలో వాళ్ళుండే బస చేసే చోటున ఒక కేక్, ఇట్లాగా అసలు సంబరాలను అంబరాలనంటేసేలాగా చేస్తూ వచ్చారన్నమాట. అదే క్రమంలో ధోని కూడా తన భార్యతో కలిసి, తన కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేయడం జరిగింది. అయితే ఈ కేక్ కట్ చేస్తున్న సమయంలో కొన్ని విషయాలను పంచుకున్నాడు ధోని. ఈరోజు నా జీవితంలో చాలా అంటే చాలా మెమరబుల్ డే. నేను 2011 వరల్డ్ కప్ సాధించిన తర్వాత ప్రతి ఏడాది కూడా, అంటే ప్రతిసారి కూడా నేను వరల్డ్ కప్ కోసం ఎదురు చూస్తూ వచ్చాను. మీ అందరిలాగే ఒక అభిమానిగా భారత జట్టుకు మరొక వరల్డ్ కప్ రావాలని ఎదురుచూశాను. కానీ ఆ వరల్డ్ కప్ రావడానికి ఇన్నేళ్ళు పట్టింది. కానీ ఈ 2023-24 వరల్డ్ కప్ అనేది నాకు చాలా స్పెషల్. పైగా ఈరోజు నేను నా భార్య పెళ్లి చేసుకుని ఒకటైన రోజు. ఇది మాకు 15వ యానివర్సరీ. అన్నీ కలిసి వచ్చింది కాబట్టే ఈరోజు నాతో పాటుగా నా క్రికెట్ మేట్స్ అలాగే వరల్డ్ కప్ సాధించిన ఆటగాళ్ళందరికీ కూడా ఈ సెలబ్రేషన్స్ అంకితం అని చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఇక ధోని పెట్టిన ఈ పోస్ట్ క్షణాల్లో వైరల్‌గా మారిపోయింది. ఏదేమైనప్పటికీ కూడా ఎంఎస్ ధోని అంటేనే వరల్డ్ కప్ గుర్తొస్తుంది మనకి. ఇక మన మన దేశానికి వరల్డ్ కప్ సాధించిన ముగ్గురే ముగ్గురు కెప్టెన్లు, ఒకటి కపిల్ దేవ్, రెండు ధోని, మూడు రోహిత్ శర్మ. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.